హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజు కార్తీక సోమవారం, ఆ నాలుగో వారం లాస్ట్ రోజు అనమాట. ఈరోజు ఈ రోజుతోటి కార్తీక సోమవారం ఎండ్ అయిపోతుంది. ఈ నాలుగో సోమవారం రోజు మా ఇంట్లో ఈ పూజా విధానం, అలాగే ఈరోజు నేను వంట ఏమేం చేశానో అవి అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ ఒక పక్క అయితే ఇడ్లీకి పిండి అయితే రెడీగా ఉంది. అలాగే ఇంకో పక్క అయితే సాంబార్ కాదు పప్పుచారు అయితే చేస్తున్నాను అనమాట. కూరగాయలన్నీ అయిపోయినాయి, తీసుకురావాలి. సడన్గా ఏమైనా అంటే చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ పప్పుచారు చేసేద్దాము. పప్పుచారులో సాంబార్ పౌడర్ అయితే వేసాను, బాగుంటుంది టేస్ట్, సాంబార్ ఫ్లేవరే ఉంటుంది. కాకపోతే ముక్కలు అంటే కూరగాయ ముక్కలు అయితే ఉండవు అనమాట. ఆయన పిల్లలు ఏంటంటే ఇదే కావాలని చెప్పి అనేకి ఇక వాళ్ళకైతే నేను ఆ సాంబార్ టేస్ట్ అనేది రావాలని సాంబార్ పౌడర్ అయితే వేసాను. పప్పుచారు అయితే చేస్తున్నాను. అలాగే ఒక పక్క అయితే ఇడ్లీలు అయితే పెడుతున్నాను. ఈ పని చేస్తూ మళ్ళీ పూజ అయితే చేయాలి. ఇప్పటికే ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. ఇప్పటికే సిక్స్ థర్టీ అయిందనమాట టైము. ఒక పక్క ఏంటంటే హడావుడిగా వంట చేయాలి, ఇంకో పక్క పూజ చేసుకోవాలి, నీ పని అంతా ఉంటుంది. ఇదంతా తప్పదనమాట. కార్తీక మాసం అంటేనే పూజలకు సంబంధించింది కాబట్టి మనకి ఎంత పని ఉన్నా కంపల్సరీగా చెయ్యాలి. పని పని, పూజలు పూజలే. ఇక్కడైతే ఇదిగండి, ఇక్కడైతే ఇదే తెరలటానికైతే స్టార్ట్ అయ్యింది. అంటే పప్పుచారు చేద్దాం అనుకున్నాను, ఇక నా మళ్ళీ కూరగాయ ముక్కలు ఈ కూరగాయలు తీసుకొచ్చేసరికి లేట్ అయిపోతుంది అనమాట. అందుకే ఆ సాంబార్ ఫ్లేవర్ అనేది రావాలని ఆ కూరగాయ ముక్కలు లేకపోయినా కూడా సాంబార్ పౌడర్ అయితే వేసాను పప్పుచారులో. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, కూరగాయ ముక్కలు లేకపోయినా కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నేను ఇడ్లీ చేస్తున్నాను కదా, దాంట్లో కూడా ఉంటుందని అందుకనమాట సాంబార్ పౌడర్ అయితే వేసాను. ఇక్కడైతే ఇదిగోండి ఇడ్లీ పిండి రాత్రి పట్టి పెట్టుకున్నాను. అందులో ఇక మా స్వామికి పిల్లలకి అందరికి కలిసి వచ్చిద్దని ఇప్పుడైతే ఈ పని అంతా చేస్తూ ఉంటాను. మిగతా మళ్ళీ పూజ చేయాలి, లేట్ అయిపోతుంది. ఇదంతా ఎలా చేసుకుంటానో చూడండి.
రాత్రే నేను ఈ దోస పిండి అనేది కాకుండా ఇడ్లీ పిండి అయితే పట్టుకున్నాను అనమాట. దోస పిండి మొన్న ఒక ఐదు రోజులకి సరిపడా దోస పిండి రెండు కేజీలు పట్టాను. అలాగే అది అయిపోయింది. మధ్యలో ఇంకో కిలో పిండి అయితే పట్టుకున్నాను, అది కూడా అయిపోయింది. అలాగే రోజు దోశలు తింటూ ఉంటే మందం చేస్తుంది అనమాట, పిల్లలకి అరగకుండా పోతుంది. అందుకని ఈరోజైతే నైట్ రాత్రే నేను ఇడ్లీ పిండి అయితే ఒక కేజీ పిండి అయితే పట్టుకున్నాను అనమాట. అంటే మినపప్పు అలాగే ఇడ్లీ పిండి రెండు కలిపి కేజీ పిండి ఉండేటట్టుగా ఎక్కడైతే కలిపి పెట్టుకున్నాను. ఇడ్లీలు మెత్తగా దూదిలాగా బాగా పొడి పొడిగా రావాలంటే ఖచ్చితంగా మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ, అలాగే ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను.
బాగున్నాయి అన్నమాట ఇడ్లీ అయితే. మనకేంటంటే రోజు ఇడ్లీ దోశ అలా ఒకే టిఫిన్ తినాలంటే కుద బాగుండదు అనమాట. దోశలు అయితే కొంచెం ఎప్పుడో ఒకసారి, అలాగే ఆ ఇడ్లీ రోజు రోజు తిన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. దోశ ఏంటంటే పిల్లలకి మందం చేస్తుంది. ఇక నా టిఫిన్లు అంటే అంటే స్వామి మాల వేసాడనే కాదు, మేము నార్మల్గా కూడా చేసుకుంటాం అనమాట. కాకపోతే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే ప్రతి ఒక్క పని స్నానం చేసి చేయాలి. అలాగే మనం ఏది ఉప్పులు అలాంటివి చూడకూడదు అనమాట. ఏది చేసినా కూడా ముందుగానే తీసి పెట్టాలన్నమాట స్వామి కోసం. ఇది ఒక్కటే మార్పు అనమాట. ఇప్పుడైతే ఒక పక్క అయితే ఆ ఇడ్లీ ఉడుకుతూ ఉంది, అలాగే ఇంకో పక్క అయితే పప్పు చారు సాంబార్ పొడి అయితే వేసాను అనమాట. అంటే ఇడ్లీ చేశాను కదా, అచ్చంగా పప్పు చారు అలా తినాలంటే తినలేరు. ఇక నా సాంబార్ ఫ్లేవర్ రావాలంటే దాంట్లో కొంచెం కూరగాయ ముక్కలు వేయకపోయినా కూడా మనకి సాంబార్ పౌడర్ వేయటం వల్ల సాంబార్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. కూరగాయ ముక్కలు అయితే లేకపోయినా కూడా కూర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆ రెండింటికి కలిపి వచ్చిద్దని వేసాను. ఎందుకంటే ఇక్కడైతే చూసారా, అంత ముందు రోజు ఇలా కిచెన్ ప్లాట్ఫారానికి స్టిక్కర్ అయితే మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి నూట నాలుగు రూపాయలు ఒక పీసే తెప్పించాను, చూద్దాం ఎలా ఉంటుందనని. అంటే కొంచెం చూసేదానికి బాగుంటుంది. అలాగే చిన్న చిన్నగా కొంచెం పండగ కూడా దగ్గరికి వస్తుంది కాబట్టి కొంచెం కిచెన్లో కొంచెం మనకి వీలైనంత వరకు ఇలా కొంచెం మారుద్దామని ఇలా స్టిక్కర్ అయితే తెప్పించాను కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి. ఇప్పుడైతే అదంతా నిన్నైతే వేసేసామన్నమాట. ఇక నా నెక్స్ట్ సాయంత్రం పూటే వేయగానే అదంతా సర్దేసాము. బాగుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వేడి వేడి గిన్నెలు అయితే దీని మీద అయితే పెట్టకూడదు అనమాట. అందుకే స్టాండ్లు అయితే పెట్టాలి. అంతకుముందు ఏంటంటే ఇక్కడ వండింది వండినట్టే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఏది వేడిది పెట్టినా స్టాండ్ అయితే వేసి పెట్టాలి. ఇక ఇది ఒకటే ప్రాబ్లం. కాకపోతే కొంచెం నీట్గా బాగుంది కదా. ఇలా మార్బల్ టైల్స్ ఉంటాయి కదా,
అలా ఉంది కదా. ఇలా మనకి చిన్న చిన్న ఐడియాస్ తోటి కిచెన్ కొంచెం అందంగా ఉండేటట్టుగా చూసుకుంటే ఎక్కువ శాతం మనం ఏంటంటే వంటింట్లో ఉదయం సాయంత్రం పూట వీలైతే మధ్యాహ్నం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కాబట్టి కిచెన్ అంతా నీట్గా ఉంటేనే మనకి చూడటానికి బాగుంటుంది. అలాగే వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సింక్లో కూడా గిన్నెలు అయితే లేవన్నమాట, నిన్న సాయంత్రం కడిగేసాను.
చూసారు కదా, ఇక్కడ కిచెన్ దగ్గర వాల్ స్టిక్కర్ అనమాట. ఈ స్టిక్కర్ అయితే వేసాము. నూట నలభై రూపాయలు, నూట నలభై కదా, నూట నాలుగు రూపాయలు అయిందనమాట ఇది. కానీ బాగానే ఉంది. కానీ కొంచెం దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం వేడి వేడి గిన్నెలు అయితే పెట్టడానికి లేదనమాట. అలా కొంచెం స్టాండ్లు, ఇదిగో ఈ స్టాండ్లు అయితే పెట్టుకోవాలి. లేకపోతే కొద్దిగా సెగ తగిలినా కూడా ఆ గిన్నెతో పాటు అంటుకొని వచ్చేస్తుంది అనమాట. కానీ చూసేదానికి కొంచెం నీట్గా ఉంది. కాకపోతే ఏంటంటే టైల్స్ అంటే మార్బుల్ బండ అయితే బాగుంటుంది. మనం ఎంత వేడి వేడి పెట్టినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే నీట్గా ఉంటుందని చూద్దాము ఎలా ఉంటుందో అని ఇదైతే వేసాను. పర్లేదు, కొంచెం బాగానే ఉంది.
అయితే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. నూట నాలుగు రూపాయలకి నూట నాలుగు రూపాయలకి అయితే వచ్చింది, బాగానే ఉంది. నీట్గా ఉంటేనే కదా మనకి కిచెన్లో ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగండి ఒక పక్క అయితే కూర కూడా పప్పు చారు లాంటి సాంబార్ అయితే రెడీ అవుతూ ఉంది. ఒక పక్క అయితే ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంది. మిగతా పని అయితే ఉంది, దీపారాధన చెయ్యాలి. మనం బయట కొంచెం పని ఉందన్నమాట. తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టాలి. ఇక ఆ ముగ్గులు అవన్నీ వేయటం అయిపోయింది. తలస్నానం కూడా చేసేసాను అనమాట. ఈరోజు అదే కార్తీక సోమవారం లాస్ట్ కదా, అందుకు చేశాను. ఇక మిగతా పని అయితే పూజ అయితే చెయ్యాలి.
ఉదయం పూట అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇక పిల్లలు ఉంటారు కాబట్టి, అలాగే హస్బెండ్ కొంచెం ఏదో ఒక వర్క్ మీద లేదా పనులకి వెళ్ళే వాళ్ళకైనా ఖచ్చితంగా ఉదయం పూట అంటేనే చాలా హడావుడిగా ఉంటుందన్నమాట పనులు. అలాగే అందరికీ ఉన్నట్టు అందరింట్లో ఉన్నట్టు మా ఇంట్లో కూడా ఇక ముగ్గురు పిల్లల్ని సముదాయించి స్కూల్కి అయితే పంపించాలి. ఇక నా స్వామికి అయితే ఈరోజు పని లేదు కాబట్టి, అందులో ఈరోజు కార్తీక సోమవారం కదా, కొంచెం పని ఈ పండగలప్పుడు ఇలాంటి ఉదయాన్నే మనకి పూజ చేయాలంటే ఎక్కువ వర్క్ అయితే ఉంటుంది. సెలవున్న రోజైతే పిల్లలకి ఆ రోజు కొంచెం ఏంటంటే ఉదయాన్నే వంట అయితే చేయం కాబట్టి ఉదయాన్నే మనం ఇంట్లో దీపం అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఈరోజు కార్తీక సోమవారం రోజు మా ఇంట్లో ఇక సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను పూజ చేద్దామని త్వర త్వరగా రెడీ అయిపోయాను. ఒక పక్క అయితే వంట చేస్తూ ఉన్నాను, బాక్సులు పెట్టాలి, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి. ఎలాగో నా స్వామి ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు కాబట్టి పూజ అయితే చేస్తున్నాడు అనమాట. ఈలోపు నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఇడ్లీ ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఒక పక్క పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. నాదైతే పక్కన పెట్టేసి ఇక్కడ వెండిమిరపకాయలు, వెండి కొబ్బరి, అలాగే శనగపప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు అంటారు కదా, అది ఈ మూడు కలిపి ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది అనమాట. మనకి దోశలోకైనా ఇలా ఇడ్లీలోకైనా బాగుంటుందన్నమాట. అందులో ఇంకా తెల్లగడ్డలు కానీ వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా మా స్వామి ఉల్లిపాయ తెల్లగడ్డలు అలాంటివి అయితే పెట్టకూడదు కదా, అందుకని కొంచెం అవి అయితే వేయకుండా తెల్లగడ్డలు ఈ మూడు వేసి ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక పక్క అయితే ఇడ్లీ కూడా ఉడికినాయి, అవి తీసేసి మళ్ళీ రెండవ అయితే పెట్టేసాను. ఇంకో పక్క అయితే ఇదిగండి బాక్సులు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అసలు ఇంట్లో ఉదయం పూట అంటేనే తొమ్మిది గంటల దాకా, తొమ్మిది గదులండి, కొంచెం ఎనిమిదిన్నర దాకా కొంచెం హడావుడిగా ఉంటుంది. ఇక తొమ్మిది అంటే ఇక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఇక ఇవన్నీ సర్దుకోవాలి. ఇక సాయంత్రం వచ్చేసి ఇక అంట్లు ఇవన్నీ అయితే కడుగుతాను అనమాట. ఉదయం పూట అయితే అసలు కడగటానికి అసలు కుదరదు నాకు. మళ్ళీ వెంటనే ఆ వీడియో ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, మళ్ళీ వెంటనే స్టిచ్చింగ్ పని ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది ఉదయం నా పని అయితే. ఇప్పుడైతే మా పెద్ద అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడు కాబట్టి ఇంక నా అన్నం ఆ కూర అయితే పెట్టేసాను. ఇంక సలారుతుందని ఇంక పైన అయితే పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఇంకో పక్క అయితే మా స్వామికి అంటే ఉదయానికి సాయంత్రానికి కలిపి ఈ సాంబార్ లాగా చేశాను కదా నేను, అదైతే తీసి పెట్టాను. అలాగే ఆ ఇడ్లీ ఇవి కూడా తీసి పెట్టాను అనమాట. ఎప్పుడైనా మనకి ఏంటంటే స్వాముల కోసం మనం ముందు చేసినవి వాళ్ళకి ఉప్పు అనేది చూడకుండా ఎలాగో మనం ఉరామరుగు వేస్తాం కాబట్టి అది చప్పగా ఉన్నా కొంచెం ఉప్పు కసంగా ఉన్నా, ఉప్పు కసం అంటే కొంచెం తగ్గించుకొని వేసుకుంటే తర్వాతైనా వాళ్ళు చూసిన తర్వాత కలుపుకోవచ్చు. ఇక స్వామి కోసం అయితే అలా తీసి పక్కన పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఇదిగండి ఇంకో పక్క అయితే ఇక ఇవన్నీ ఫ్రై చేశాను కదా,
ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేస్తున్నాను. ఇక ఇవైతే పౌడర్ అయితే పట్టుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం నూనె వేసి ఫ్రై చేస్తే మరి అంత పొడి పొడిగా లేకుండా ఉంటుంది అనమాట. కొంచెం ముద్దగా ఉంటే మనకి దోశలకు కానీ అలాగే ఇడ్లీ ఇడ్లీలకు కానీ వేసుకుని తినేటప్పుడు బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం పొడి పొడిగా కాకుండా కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ అయినా కల్లుప్పు అయినా వేసుకుంటే చప్పగా లేకుండా ఉంటుంది కదా. ఎంతైనా మనకి దోశ కన్నా ఇడ్లీ కొంచెం హెల్దీ. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఆ దోశలు అయితే ఇష్టంగా తింటుంటారు అనమాట. అందుకే ఇప్పుడైతే ఈ పౌడర్ అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. మెత్తగా పట్టుకోవాలి, కొంచెం బరగ్గా ఉన్నా కూడా అస్సలు బాగోదు అనమాట. ఇందులో ఇంకా తెల్లగడ్డలు కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా స్వామి కూడా తింటాడు కాబట్టి ఇక తెల్లగడ్డలు అయితే వేయలేదు. ఇక అందుకే కొద్దిగా అయితే పట్టేసాను అనమాట. ఈసారి కొండకు వెళ్ళొస్తాడు కదా స్వామి, అప్పుడైతే నేను తెల్లగడ్డలతోటి ఈ పౌడర్ అయితే మళ్ళీ అయితే పట్టుకుంటాను. అందుకే కొంచెం అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇక ఇది వేడిగా ఉంటుంది కదా, మిక్సీ పట్టుకున్నాక మనం డబ్బాలో వేసి ఆ మూత అయితే పెట్టకూడదు అనమాట. మిక్సీ పట్టిన ఇలాంటి పొడులు ఏవైనా సరే కొంచెం అలా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని కొంచెం హై హీట్ అనేది తగ్గిందాక పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగండి
ఇప్పుడైతే ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయాయి అనమాట. ఇక ఇదిగండి ఇక్కడ ఎప్పుడైనా మనం ఇడ్లీ వండినప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకొని అప్పుడు తీస్తే ఇలా ఒక గెంటితోటి చాలా ఈజీగా అయితే వస్తాయి. ఇది రెండో వాయి అనమాట ఇడ్లీలు వండటం నేను. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి పిండి కరెక్ట్గా మనం మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాసు మినపప్పు అయితే వేసాను అనమాట. బాగా పర్ఫెక్ట్గా ఎక్కువగా మెదుపు లేకుండా ఇడ్లీ చాలా మెత్తగా అలాగే బాగున్నాయి అన్నమాట. టేస్ట్ బాగున్నాయి. అలాగే ఈ ఆ మినపప్పు ఎక్కువైనా కూడా ఎక్కువగా ఏంటంటే కొంచెం రవ్వ తక్కువ వెయ్యి, మినపప్పు ఎక్కువైందంటే కొంచెం బాగుండదు అనమాట. ఏదో ఇడ్లీ పిండి ఈ ప్లేట్లు కంటుకోకుండా క్లాత్ కూడా వేస్తారు, కాటన్ క్లాత్, లేదా కొంచెం ఆయిల్ రాసి ఆ పైన పిండి పెడితే అంటుకోకుండా వస్తుంది. లేదా కొన్ని వాటర్ చల్లేసి ఆ తడి మీదే పిండి పెట్టేస్తే అంటుకోకుండా వస్తుంది అనమాట. నేనైతే నా ఆయిల్ కానీ క్లాత్ కానీ ఇలాంటివి ఏమీ వేయలేదనమాట. ఆ వాటర్ చల్లేసి గిన్నెలో అప్పుడే కడిగేసుకొని పిండి అయితే పెట్టుకున్నాను. రెండు వాయిలు ఆ పిండి అలాగే పెట్టుకున్నాను. ఒక్కొక్క ఒక ట్రిప్కి పదహారు ఇడ్లీ అయితే వస్తాయి. నా రెండు సార్లు అయితే పెట్టేశాను అనమాట. సరిపోతాయి ముప్పై రెండు ఇడ్లీ. నా ఎక్స్ట్రా ఉంటే ఉంటాయి అనమాట, మధ్యాహ్నం కావాలన్నా తినచ్చు. ఇక ఇడ్లీ అయితే మొత్తానికి ఇలా అయితే వండేసాను. ఇప్పుడైతే హర్షి పాప కోసం ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. చాలా మృదువుగా మెత్త అంటే మెత్తగా బాగున్నాయి అనమాట, దూదులా ఉన్నాయి, తింటున్నా కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడైతే హర్షి పాప కోసం ఒక మూడు ఇడ్లీ అయితే పెట్టేశాను. ఆ స్వామికి అయితే మా స్వామికి సపరేట్గా ఆ కూర అలాగే ఇడ్లీ అయితే సపరేట్గా తీసి పెట్టాను అనమాట. మనం ఏది చేసినా కూడా ఇంట్లో ప్రతి ఒక్క ఐటమ్స్ స్వామి కోసం ఏది చేసినా కూడా ముందుగా తీసి పక్కనైతే పెట్టుకుంటాము. పెట్టిన తర్వాత అప్పుడు నెక్స్ట్ మాత్రమే మేము తింటాం అనమాట. ఇప్పుడు
ఇప్పుడైతే పుట్నాల పౌడర్ అయితే చేశాను కదా,
ఇప్పుడైతే చేశాను కదా, అదైతే ఒక స్పూన్ అయితే వేసాను. అలాగే సాంబార్ టేస్ట్ రావాలంటే పప్పుచారు తింటే బా అంత టేస్ట్ అనిపించదు కదా, అందుకే ఈ సాంబార్ లాగా ఆ ఫ్లేవర్ రావాలంటే కొంచెం సాంబార్ పొడి అయితే వేసాను అనమాట. ఇలా నేనైతే ఈరోజు సింపుల్గా ఈ కార్తీక సోమవారం రోజు ఇలా చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ లోపు మా స్వామి పూజ కూడా చేశాడు. నా హర్షి పాప స్కూల్కి వెళ్ళాలి కదా, నా పెట్టించేసాను అనమాట ఇడ్లీ అయితే. పిల్లలు ఏంటంటే ఇడ్లీ సాంబార్ చేస్తే ఇష్టంగా తింటారు చట్నీ కన్నా. ఇలాంటి టిప్స్ పాటిస్తూ చేస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇప్పుడైతే ఇదిగండి మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక తులసమ్మ దగ్గర అయితే నేను కడ్డీలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. సాయంత్రం దీపం అయితే వెలిగించాలి, ఇప్పుడైతే వెలిగించలేదు ఎందుకంటే లేట్ అయిపోయింది కొంచెం. నా బ్యాక్ సైడ్ చూసారా, టైము సెవెన్ అలా అవుతుందనమాట. ఇక ఈ టైం దీపం ఎందుకులే, ఇక ఎలాగో ఇంట్లో చేసాం కదా అందుకని ఆ రెండు కడ్డీలు అయితే వెలిగించాను అనమాట. ఇక సాయంత్రం పూజ చేయాలి, అలాగే ఆ శివాలయం కూడా వెళ్ళాలన్నమాట.
కార్తీక పౌర్ణమి రోజు రాగి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న కాడ దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాను శివాలయంలో. అలాగే ఫస్ట్ వారం వచ్చేసి మా రామాలయంలో జమ్మి చెట్టు కింద అయితే దీపం అయితే వెలిగించాను. అలాగే ఉసురుపు చెట్టు కింద అయితే ఉసురుపు దీపం పెట్టాలని అనుకుంటున్నాను. సాయంత్రం అయితే వెళ్ళాలన్నమాట శివాలయం కాడికి.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారు కదా ఈ లాస్ట్ కార్తీక మాసం రోజు ఈ సోమవారం రోజు ఇలా సింపుల్గా మా ఇంట్లో పని అయితే పూజ ఇవన్నీ ఇలా అయితే చేసుకున్నాము. ఎలా ఉంది నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను. వన్ ఇయర్ అవుతుంది అనమాట తులసి మొక్క వేసి, అందుకే కొంచెం అలా అయితే ఉందన్నమాట. కార్తీక మాసం రా రాకముందే ఇంకొక అంటే ఈ మొక్క తీసేసి ఇంకో మొక్క వేద్దాం అనుకున్నాము. అంటే ముదిరిపోతుంది కదా, ముదిరి ఆకులు అయితే రాలుతుంది అనమాట. ఇది ఆకులు మొక్కలకి ఆకులు రాలే సీజన్ కదా, అందుకే తులసి ఆకులు కూడా రాలిపోతూ ఉన్నాయి. ఈ కార్తీక మాసం ఈ రోజుతోటి వెళ్తూ ఉంది కాబట్టి నెక్స్ట్ అయితే చూస్తాను. అంటే కార్తీక మాసంలో మనం ముందే వెయ్యాలి, వచ్చిన తర్వాత ఆ మొక్క అయితే తీయకూడదు అనమాట. ఇంక ఎలాగ అయిపోయింది కదా, కొంచెం బాగానే ఉంది. ఇక ఉన్నదానికైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.